Welcome back to Colours of Rainbow. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఉండే దోసకాయ పులుపు అలానే కొబ్బరి తీయదనంతో చాలా అద్భుతమైన రుచితో ఉండే దోసకాయ కొబ్బరి తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని వన్ కప్ ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి అలానే ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ధనియా పౌడర్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండు దోసకాయల్ని పీల్ అవుట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ దోసకాయ ముక్కలను కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పైన లిడ్ పెట్టి కాసేపు ఉంచి ఆవిరి పైన మగ్గిన తర్వాత కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని మరొకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసే విధంగా తిప్పండి. మరొకసారి పైన మూత పెట్టి ఆవిరి పైన మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి అంతా కలిసే విధంగా కలియదిప్పండి. ఒక గ్లాస్ వాటర్ను కూడా యాడ్ చేసుకుని మరొక్కసారి తిప్పండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలియదిప్పండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా తిప్పుకోండి. ఇప్పుడు దోసకాయ ముక్కను ఒకసారి చెక్ చేసి ఉడికిందో లేదో చూడండి. తర్వాత పైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. వేరొక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ కర్రీ మనకి చపాతీకి అలానే రాగి అన్నానికి, జొన్న సంకటికి అన్నిటికీ కూడా ఈ గ్రేవీ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.